జై శ్రీరామ్. ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ ముక్కోటి ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈ వైకుంఠ ఏకాదశి అని ఎందుకు పేరు వచ్చిందంటే, శ్రీ మహావిష్ణువును ముక్కోటి దేవతలు ఈరోజు ముక్కోటి ఏకాదశి రోజు ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువును దర్శించుకుంటారు. అందుకే దీన్ని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. వైకుంఠంలో ఈ ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవడం వలన ఆ రోజు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని అంటారు. ఆ ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశి నాడు భూలోకానికి వచ్చినందున ప్రజలు మోక్షం పొందుతారని పురాణాలు చెబుతాయి. ఈ పురాణాల ప్రకారం విష్ణు ఆలయాలు ఉత్తర ద్వారం గుండా మహావిష్ణువును దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యం దక్కుతుందని పురాణాలు చెబుతాయి. అసలు ఈ ముక్కోటి ఏకాదశి ఎందుకు వచ్చింది? ముర అనే ఒక రాక్షసుడు బ్రహ్మ నుండి వరం పొంది మానవులను దేవతలను అష్ట కష్టాలు పెడుతుంటాడు. అప్పుడు దేవతలు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకుంటారు. శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో ఉత్తర ద్వారం తెరిచి ఉండగా ఉత్తర ద్వారం నుండి వెళ్ళి శ్రీ మహావిష్ణువును ఆ దేవతలు దర్శించుకొని ఆ మురాసురుడు రాక్షసుడు నుండి కాపాడమని కోరుకోగా, అప్పుడు శ్రీ మహావిష్ణువు సరే కాపాడుతాను అని మురాసుర రాక్షసునితో యుద్ధం చేస్తాడు. ఈ యుద్ధం శ్రీ మహావిష్ణువు 1000 సంవత్సరములు యుద్ధం చేయగా అలసిపోయి ఒక గుహలోన నిద్రిస్తుంటాడు. ఆ నిద్రిస్తున్న సమయంలోన మురాసుర రాక్షసుడు శ్రీ మహావిష్ణువును సంహరిద్దామని ఆ గుహలోకి వెళ్ళగా, ఆ గుహలోన నిద్రిస్తున్న శ్రీ మహావిష్ణువు యోగమాయ ఒక స్త్రీ కన్యా అవతారం ఎత్తి ఆ మురాసుర రాక్షసుని సంహరిస్తుంది. అప్పుడే శ్రీ మహావిష్ణువు ఆ కన్యకు ఏకాదశి అనగా ముక్కోటి ఏకాదశి అని నామకరణం చేసి శ్రీ మహావిష్ణువు వైకుంఠానికి వెళ్ళిపోతాడు. అందుకనే శ్రీ మహావిష్ణువు ఈ ముక్కోటి ఏకాదశి నామకరణం చేసిన తర్వాత ఆ స్త్రీకి దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. ఈ మురాసుర రాక్షసుడు ఈరోజు బియ్యపు గింజల్లో ఉంటాడు కాబట్టి అన్నం తినరాదు. ఈరోజు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసి రేపు పండ్లు పలహారాలు తిని ఈరోజు రాత్రి జాగరణ చేసిన రేపు పండుకోకూడదు. ఉదయం పండుకుంటే దాని ఫలితం దక్కదు. అందుకోసమనే రేపు ఉదయం పండుకోకూడదు. ఎవరికైనా రేపు మీరు ఒకరికి కానీ మీకు ఎంతమందికి చేతనైతే అంతమందికి భోజనాలు పెట్టి మీరు భోంచేయవచ్చు. అన్నం తినరాదు ఈరోజు రేపు. మురాసురుడు బియ్యపు గింజల్లో దాక్కున్నందున మీరు అన్నం తినరాదు. ఇదే రోజు ఈ ముక్కోటి ఏకాదశి నాడే క్షీరసాగర సముద్రం నందు హాలాహలం అనగా విషము పుట్టినరోజు ఈరోజే. శివుడు ఆ హాలాహలాన్ని మింగిన రోజు ఈరోజే. అందుకే దీనికి అంత పవిత్రత వచ్చింది. శ్రీకృష్ణుడు అర్జునుకు భగవద్గీత ఉపదేశించిన రోజు ఇదే రోజే. ఈ ముక్కోటి ఏకాదశి నాడే శ్రీకృష్ణుడు కూడా అర్జునునకు గీతాపారాయణం చేసిన రోజు. అందుకే ఈ ముక్కోటి ఏకాదశికి అంత ప్రాముఖ్యత. ఈ రోజున పూజలు చేసి ఉపవాసాలుండి జాగరణ చేసి వాళ్ళకి కోటి ఏకాదశుల పుణ్యం దక్కుతుంది అని అంటారు, పురాణాలు చెబుతాయి. కాబట్టి ఈ ఏకాదశి దీనికి అంత ప్రతిష్ట. కాబట్టి ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండి పూలు పండ్లుతో మీరు పండ్లతోటి ఉపవాసం ఇడసాలి. ఈ ముక్కోటి ఏకాదశికి 24 సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. ఆ 24 ఏకాదశులలో ఈ ముక్కోటి ఏకాదశి రోజు మీరు పూజ చేసిన ఫలితం ఆ 23 ఏకాదశులు చేసినంత పుణ్యం వస్తుంది. కోటి ఏకాదశుల పుణ్యం దక్కుతుంది. అందుకని ఈరోజు మీరు పూజలు చేసి ఉపవాసం ఉండి రాత్రికి జాగరణ చేసి రేపు దేవునికి నైవేద్యం పెట్టి అప్పుడు మీరు ఉపవాసం ఇడిస్తే మీకు కోటి ఏకాదశుల పుణ్యం దక్కుతుంది. జై శ్రీరామ్.